హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో యూజ్ అయితే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియోలో అయితే మనం ఇప్పుడు చాలా మట్టుకైతే మనం డ్రెస్సెస్ అనేది స్టిచ్ చేస్తున్నాం. మరి బాడీ పార్ట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ఆ బాడీ పార్ట్ కూడా మనం ఇప్పుడు వన్ టక్ అనేది ఇస్తున్నాం. అది అసలు కుదరట్లేదు. ప్రిన్సెస్ కట్ అయితే ఇవ్వాలి, ఎందుకంటే బొటిక్ మోడల్లో మనం స్టిచ్ చేయాలంటే ప్రిన్సెస్ కట్ అనేది ఖచ్చితంగా కటింగ్ చేయాలి బాడీ పార్ట్కి. అయితే ఆ ప్రిన్సెస్ కట్ ఏ విధంగా కటింగ్ చేయాలి, అపెక్స్ పాయింట్ ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుండి ఎలా కొలుచుకోవాలి, ఒకవేళ డ్రెస్సెస్ స్టిచ్ చేసేటప్పుడు మనం బ్లౌజ్కి ఏ విధంగా కొలతలు తీసుకుంటామో అలాగే తీసుకోవాలా, అసలు ఎక్కడెక్కడ చెక్ చేసుకోవాలి, అసలు ఆర్మ్ రౌండ్ ఎంత పెట్టుకోవాలి, అసలు మనకి ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా మనకి చంక భాగంలో పట్టేసినట్టు ఉండకూడదు డ్రెస్ స్టిచ్ చేసినప్పుడు, అలాంటప్పుడు ఎలా? మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకునేది ఉంటే అస్సలు స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే చూసేసేయండి. మీరు డ్రెస్ గింట కుట్టాలి అని అనుకుంటే నేను చెప్పిన మెథడ్లో అయితే మీరు కటింగ్ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది అయితే వచ్చేస్తుంది. నేను నెక్ వెడల్పు వచ్చేసి సిక్స్ ఇంచెస్ నేను తీసుకున్నాను. ఇప్పుడు మనము చెస్ట్, మన చెస్ట్ సైజు ఎంత అనేది తీసుకోవాలి అంటే డ్రెస్కి ఎప్పుడు కానీ మనము రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు అనంటే మనకి డ్రెస్ అనేది లూజ్ ఉంటుంది. మనం బ్లౌజ్ తీసుకునేటప్పుడు ఏంటంటే మనకు అది టైట్ అద్దినట్టు రావాలి కాబట్టి టైట్గా తీసుకుంటాము. కానీ డ్రెస్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రానే తీసుకోండి. మన చెస్ట్ సైజ్కి టూ ఇంచెస్ ఎక్కువ కలపండి, అర్థమవుతుంది కదా. అలా కలిపిన తర్వాత నాకు థర్టీ ఎయిట్ ఇంచెస్ ఏమో చెస్ట్ వచ్చింది, థర్టీ ఫోర్ ఏమో వేస్ట్ వచ్చింది. కాబట్టి టూ టూ ఇంచెస్ మీరు ప్లస్ చేసుకోండి ఎప్పుడు కానీ డ్రెస్కి కటింగ్ చేసుకునేటప్పుడు. ఈ లెక్క అనేది మీకు చాలామంది అసలు చెప్పరు. బ్లౌజ్ కొలతలతోటే మీరు స్టిచ్ చేస్తారు, అది మీకు కరెక్ట్గా రాదు, అప్పుడు మళ్ళీ స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ నేను తీసుకున్నాను. సిక్స్ ఇంచెస్ మీకు బ్లౌజ్ తీసుకున్నట్టు మీరు ఐదున్నర ఇంచెస్ అస్సలు తీసుకోకండి, డ్రెస్కి ఆరు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు ఆరు ఇంచులకి నేను డ్రెస్ తీసుకున్నాను. తీసుకున్నప్పుడు ఇప్పుడు ముప్పై ఎనిమిది ఇంచులకి ఇప్పుడు చూడండి ఆరు ఇంచులు డివైడెడ్ బై చేస్తే మనకి ఆర్మ్ రౌండ్ అనేది వస్తుంది. అంటే మనకి ఎంత వచ్చింది అప్పుడు ఆరు పాయింట్ మూడు ఇంచులు, అంటే మూడు గీతలు ఉంటాయి కదా, ఆ మూడు గీతలకి మనకి మార్క్ చేసుకోవాలి. అంటే ఈ మార్క్ ఎందుకు అంటే మనకి ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా రావాలి, పట్టేసినట్టు ఉండకూడదు. డ్రెస్ మనం కటింగ్ చేసుకున్నప్పుడు, స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు, వేసుకున్నప్పుడు మనకి డ్రెస్ అనేది అద్దినట్టు రావాలి, ఫిట్ ఉండకూడదు, అంటే టైట్ ఉండకూడదు, మనకి కరెక్ట్ లూజ్ ఉండాలి. ఆ విధంగా మనం ఈ లెక్కల ప్రకారంగా మనం కటింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు ముప్పై ఎనిమిది ఇంచులు తీసుకున్నాం. మరి ముప్పై ఎనిమిది ఇంచులకి నాలుగు డివైడెడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది, తొమ్మిది పాయింట్ ఐదు వచ్చింది. అంటే తొమ్మిది పాయింట్ ఐదు ఇంచులకి మనం ఖర్చు కలుపుకోవాలి. ఖర్చు ఎంత తీసుకుంటాం మనము, టూ ఇంచెస్ తీసుకుంటాం. టూ ఇంచెస్ కలుపుకోండి. మీరు మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మీ బ్లౌజ్ సైజు చెస్ట్ ఎంత అయితే ఉంటుందో దానికి రెండు ఇంచులు కలుపుకొని ఖర్చుకి ఇంకా రెండించులు కలుపుకోండి. మీకు అర్థం కాకపోతే ఒక్కసారి మీరు రివిజన్ చేసుకోండి, చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇది నేను డ్రెస్ బాడీ పార్ట్కు మాత్రమే చెప్తున్నాను. అది ప్రిన్సెస్ కట్టి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి క్లారిటీ ఉంది కదా. ఈ విధంగా మనం తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము ప్రతి ఒక్క కొలత పిన్ టు పిన్ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, రెండు ఇంచులకైతే నేను ఖర్చు పెట్టుకున్నాను కాబట్టి రెండు ఇంచులకి మార్క్ అనేది చేసేసుకున్నాను. మరి ఇప్పుడు మనకి వేస్ట్ సైజ్ ముప్పై నాలుగు వచ్చింది. ముప్పై నాలుగు డివైడెడ్ బై నాలుగు అంటే నాలుగు మడతల మీద మనం తీసుకుంటున్నాం కాబట్టి ఫోర్ ఫోర్కి డివైడెడ్ చేస్తే మనకి ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చింది. మనం ఎయిట్ పాయింట్ ఫైవ్ అనేది తీసుకుందాం. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. మీరు కొత్తగా టైలరింగ్లోకి వస్తే మాత్రం స్కిప్ అస్సలు చేయకండి. నా వీడియో అనే కాదు, ఎవరి వీడియో కూడా స్కిప్ చేయకండి. ఇక్కడ టూ ఇంచెస్ మనము ఎక్స్ట్రా ఖర్చుకు తీసుకున్నాం. మరి డాట్స్ ఉంటాయి కదా, డాట్స్కి కూడా మనం తీసుకోవాలి కదా. మరి డాట్స్కి ఎప్పుడు తీసుకుంటాము, వన్ ఇంచ్కి డాట్స్కి కూడా తీసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడైతే నేను చూడండి కరెక్ట్గా వేస్ట్ సైజ్ తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనకి ఖర్చులకు కూడా తీసుకున్నాను. మరి డాట్ సైజ్ తీసుకోలేదు, చూసారా? గమ ఇక్కడ డాట్ సైజ్ నేను తీసుకోలేదు. ఈ డాట్ సైజు మనం ఎప్పుడు తీసుకోవాలంటే మీకు అర్థం కావాలని నేను ఇలా క్లారిటీగా నేను చెప్తున్నాను. చూడండి, చెస్ట్ సైజ్ తీసుకున్నాము, ఎక్స్ట్రా సైజ్ తీసుకున్నాం, వేస్ట్ సైజ్ తీసుకున్నాం, ఎక్స్ట్రా తీసుకున్నాం. మరి ఈ డాట్స్కి మనం ఒక ఇంచు తీసుకోవాలి కదా, ఆ ఒక ఇంచు ఇప్పుడు మనం తీసుకుందాం ఈ విధంగా. మీకు అర్థమవుతుంది కదా, డ్రెస్కి ఈ విధంగా తీసుకోండి. అంటే బ్లౌజ్కి కూడా ఇదే విధంగా, కాకపోతే ఇక్కడ మాత్రం చూడండి మీకు క్లారిటీ కోసం క్లారిటీ కోసం ఈ వన్ ఇంచ్ ఇక్కడ మనం తీసుకున్నాం. ఇలా తీసుకున్న తర్వాత మనం స్ట్రేట్ లైన్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వరకు అయితే మీకు అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్కి నేను వదిలేసుకొని టేప్తో కొలుచుకుంటున్నాను. ఇలా కొలుచుకున్న తర్వాత మిడిల్లో మార్కు ఒకటి చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసేసుకోండి. ఇలా మనం డాట్స్ ఇట్లా వేసుకున్న తర్వాత మీకు కరువు షేప్ అనేది వస్తే కరువు షేప్ వేసుకోండి. ఇప్పుడైతే టైలరింగ్లో ప్రతి ఒక్క దానికి స్కేల్ అనేది వచ్చేసింది కాబట్టి ఇలాంటి స్కేల్ ఉంటే యూజ్ చేసుకొని ఇక్కడ రౌండ్ అనేది కరువు అనేది తీసేసుకోండి. ఇక్కడ తీసుకున్న తర్వాత మనకి ఆర్మ్ రౌండ్ ఎంత కావాలి అది ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకోండి. ఆ చెక్ చేసుకునేటప్పుడు కూడా మీరు షోల్డర్కి తీసుకుంటారు కదా ఒక హాఫ్ ఇంచు, దాన్ని వదిలేసుకొని చెక్ చేసుకోండి సుమి. ఎందుకంటే మీరు ఇక్కడ కొలుచుకున్నది చూడండి, ఇక్కడ నుండి ఇలా కొలుచుకున్న తర్వాత కరెక్ట్గా మనకి ఎంత రావాలి, ఎనిమిది పావు ఇంచులకి రావాలి. చూడండి, ఎనిమిది పావు ఇంచులకి మనకి కరెక్ట్గా వచ్చేసింది. మనం షోల్డర్ దగ్గర వదులుకోవాల్సిన ఖర్చు అయితే వదులుకున్నాం కదా. ఇప్పుడు మనం నెక్ మనము సిక్స్ ఇంచెస్కి తీసుకుందాము. ఇది డ్రెస్ కాబట్టి సిక్స్ ఇంచెస్కి తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ నెక్ నేను ఎంత వెడల్పు తీసుకుంటున్నాను, రెండున్నర ఇంచెస్కి నేను మార్క్ అనేది తీసేసుకుంటున్నాను. రెండున్నర ఇంచెస్కి ఇక్కడ నుండి మళ్ళీ ఇక్కడ నుండి కొంచెం బ్రాడ్గా ఉండాలనేసి త్రీ ఇంచెస్కి ఈ విధంగా వేసుకున్నాయి. ఇప్పుడు మనం ఇక్కడ మనం ఏంటంటే డబ్బా షేప్ అనేది వేసుకున్న తర్వాత మనకి ఏ మోడల్ నెక్ కావాలో ఆ మోడల్ అనేది ఇందులో వేసుకుంటే సరిపోతుంది. మీరు రౌండ్ తీసుకోవాలనుకుంటున్నారా స్టార్ నెక్ అన్నది అది మీ ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నేనైతే చిన్నగా రౌండ్గానే తీసుకుంటున్నాను. చూడండి, మీరైతే ఇక్కడ ఏ నెక్ ఇష్టపడితే ఆ నెక్ని మీరు ఇక్కడ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుండి చూసారు కదా ఫ్రెండ్స్, మీకు అర్థమై ఉంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసే వ్యూస్ వస్తున్నాయి కానీ అసలు సబ్స్క్రిప్షన్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ విధంగా మనం తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ నుండి మనం ఇక్కడ కొలుచుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ వన్ ఇంచ్ ఇక్కడ కలుపుకుంటున్నాను, అంటే అందులోనే వన్ ఇంచ్ కలుపుకొని ఈ బ్యాక్ డాట్ అనేది ఈ విధంగా వేసుకుంటున్నాను. అర్థమైంది కదా? ఇక్కడ నుండి మనం వన్ ఇంచ్ కలుపుకొని వేస్ట్ సైజ్ తీసుకున్నాం. దానికి మిడిల్లో ఫోల్డ్ చేసేసి మిడిల్కి వచ్చిన దానికి ఇలా డాట్ వేసేసుకొని బ్యాక్ డాట్ అనేది తీసుకుంటున్నాం. ఈ బ్యాక్ డాట్ కూడా మనం తీసుకునేటప్పుడు చూడండి, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ వచ్చే విధంగానే మీరు డాట్స్ అనేది స్టిచ్ చేయండి. ఎందుకంటే మనకి కరెక్ట్ అద్దినట్టు వస్తుంది, సన్నగా కట్ చేసుకోకండి. చూడండి, డ్రెస్ కుట్టేటప్పుడు కానీ బ్లౌజ్ కుట్టేటప్పుడు కానీ ఇక్కడ మీరు ఇలా తీసుకోవడం వల్ల, ఇలా రౌండ్గా తీసుకోవడం వల్ల ఏంటంటే చంక భాగంలో ఎక్కువ క్లాత్ అనేది రాదు. మనం చాలా మట్టుకు చూస్తాము డ్రెస్సులు వేసుకున్నప్పుడు బ్లౌజులు వేసుకున్నప్పుడు చంక కింద ముడతలు ముడతలు వస్తూ ఉంటాయి. అది రావడానికి కారణం ఇదే. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ మనం కటింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్ వేలో వచ్చేస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా తీసుకుందాం, ఫ్రంట్ పార్ట్లో అపెక్స్ పాయింట్ ఎక్కడ వరకు తీసుకోవాలి, అసలు ప్రిన్సెస్ కట్ ఏ సైజ్ వాళ్ళకి ఎంత తీసుకోవాలి, కరెక్ట్ డాట్ ఎలా తీసుకుంటే మనకి సెట్ అవుతుంది, ఇవన్నీ అయితే పాయింట్స్ ఉన్నాయి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ నేను మార్క్ వేసేసుకున్నాను. చూడండి, ఎప్పుడు కానీ మనం డ్రెస్ కుట్టేటప్పుడు స్ట్రేట్ పీసే తీసుకోండి, క్రాస్ పీస్ అస్సలు తీసుకోకండి. ఇక్కడ చూడండి, ఆర్మ్ దగ్గర నేను ఒక వన్ ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసేసుకొని మిడిల్ నుండి ఈ విధంగా ఇలా కరువు తీసుకుంటున్నాను. మీకు వీడియోలో చూపించిన విధంగా నా ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను కరెక్ట్ ఇదే మెథడ్ మీకు చూపిస్తున్నాను. అస్సలు మీకు ఒక్క ముడత అనేది రాదండి. మీరు ఈ విధంగా కటింగ్ చేసుకొని మీరు స్టిచ్ చేస్తే మీకు అస్సలు ఒక్క ముడత అనేది అస్సలు రాదు, ఆర్మ్ దగ్గర కానీ నెక్ దగ్గర కానీ. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ అన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేశాను. ఒకసారి వీడియోస్ అనేది మీరు ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫ్రంట్ నెక్, నేను ఫ్రంట్ నెక్ ఇక్కడ కూడా నేను సిక్స్ ఇంచెస్కే వేసుకుంటున్నాను. సేమ్ బ్యాక్ ఎలా తీసుకున్నానో ఫ్రంట్ కూడా అలాగే తీసుకుంటున్నాను. ఇక్కడ ఏం నేను మార్చలేదు. ఇక్కడ ఇక్కడ మీకు ఏ నెక్ అంటే ఆ నెక్ మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇక్కడ స్టార్ నెక్ తీసుకోవాలి అనుకుంటున్నాను. డ్రెస్ కాబట్టి కొంచెం బాగుంటుంది, అంటే కనిపించడానికి లుక్ వైజ్గా బాగుంటుంది. ఇప్పుడు మోడర్న్ నడుస్తుంది కదా అనేసి నేను స్టార్ నెక్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడైతే నేను బ్రాడ్ పెంచుకున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర, ఇక్కడ నెక్ దగ్గర అయితే బ్రాడ్ లేదు, మీరు గమనించండి.
ఇలా తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ ఇలా బయటికి పెట్టేసుకొని ఇలాంటి స్కేల్ ఉంటే ఈ విధంగా చూడండి తిర్లా ఇలా పెట్టేసుకొని ఈ విధంగా వేసుకుని ఇప్పుడు ఇక్కడ నుండి ఈ విధంగా రౌండ్ అనేది తిప్పి తిప్పుకున్నాం అనుకోండి, స్టార్ నెక్ అనేది కరెక్ట్ వేలో షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా ఇలా స్టార్ నెక్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు ప్రిన్సెస్ కట్ ఏ విధంగా తీసుకోవాలి అన్నది ఒకసారి అయితే చూసేసేయండి. ఇప్పుడు చూడండి, ఇది థర్టీ ఎయిట్ సైజ్ కదా. అయితే దీనికి మనం ఎంత తీసుకోవాలి, ఫోర్ ఇంచెస్కి ఒక డాట్ వేసుకోండి. ఫోర్ ఇంచెస్కి ఒక డాట్ వేసుకున్న తర్వాత పదిన్నరకి అపెక్స్ పాయింట్ అనేది తీసుకోండి. ఇటు నుండి కూడా ఒకసారి కొలవండి. కొలిచిన తర్వాత ఫోర్ ఇంచెస్కి ఒక డాట్ వేసుకోండి. ఇలా డాట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రేట్గా ఒక లైన్ తీసుకోండి. ఇలా లైన్ తీసుకున్న తర్వాత చూడండి, ఇటు నుండి ఒక వన్ ఇంచుకి మాత్రమే వన్ ఇంచుకి మాత్రమే ఇటు ఇటు పెట్టేసుకోండి. ఇటు నుండి మనం ఒకటిన్నర ఇంచెస్ కానీ, చెస్ట్ ఎక్కువ ఉంటే టూ ఇంచెస్ కానీ, చెస్ట్ ఒకవేళ తక్కువ ఉంటే వన్ ఇంచ్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ మనం బేస్ చేసుకునేది ఇదే పాయింట్. ఈ పాయింట్ ఒక్కటి తెలుసుంటే మనకి ప్రిన్సెస్ కట్ అనేది ఏ సైజు వాళ్ళకైనా మనం ఈజీగా స్టిచ్ చేయొచ్చు. ఇక్కడ టూ ఇంచెస్కి స్ట్రేట్గా ఒక లైన్ తీసేసుకోండి. ఇక్కడ చూడండి, స్ట్రేట్గా లైన్ తీసుకొని ఎస్ ఆకారం వచ్చేటట్టు ఇక్కడ మీరు వంక అనేది ఇలా కలుపుకోండి. చూడండి, నేను స్కేల్ ద్వారా అయినా చెప్తాను, లేదంటే మీకు బై హ్యాండ్ తోటి వచ్చినా కూడా వేసుకోండి. అసలు స్కేల్ కంటే మనకి ఇలా వేసుకుంటేనే బాగుంటుంది, హ్యాండ్ తోటి వేసుకుంటేనే కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. అయితే మీకు అర్థం అవ్వాలని బిగినర్స్కి అయితే ఈ స్కేల్ తోటి ఎలా వేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నుండి ఇలా మనం తీసుకున్న తర్వాత ఇక్కడ ఆర్మ్ మధ్యలోకి వెళ్ళి ఈ విధంగా రౌండ్ అనేది ఈ విధంగా తీసుకోండి. తీసుకునే ముందు ఇక్కడ దీనికి కూడా ఒక పావు ఇంచ్ అనేది టూ ఇంచెస్ వరకు ఒక పావు ఇంచ్ అనేది ఇట్లా వదిలేసుకొని ఈ విధంగా నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసేసుకోండి. ప్రిన్సెస్ కట్ ఎప్పుడు కానీ మీరు సపరేట్ సపరేట్ కట్ చేసుకోకుండా ఇలా మీరు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుండి ఒక వన్ ఇంచుకి, మళ్ళీ ఇక్కడ నుండి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచుకి, మీకు వీడియోలో కనిపించట్లేదేమో, వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసేసుకొని ఇలా క్రాస్గా ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మీరు స్టిచ్చింగ్ చేస్తారు కదా, స్టిచ్చింగ్ చేసుకోండి. ఈ మార్క్ ఎలా ఉంటుందో అలాగే స్టిచ్చింగ్ చేసిన తర్వాత కట్ చేసుకొని మళ్ళీ యాడ్ చేయండి, కరెక్ట్ వేలో వచ్చేస్తుంది. సపరేట్ సపరేట్ కట్ చేయకండి, ఎందుకంటే మీరు బిగినర్స్ కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి మీకైతే నీకు మీకు క్లారిటీ ఇస్తున్నాను. ఇక్కడ మీరు ఎక్స్ట్రా తీసుకొని ఇప్పుడు ఇది కట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మనం ఎంత తీసుకున్నామో ఇప్పుడు చూడండి, ఒకటిన్నర ఇంచెస్కి ఇక్కడ వచ్చేసి ఒక ఇంచుకి నేను ఈ విధంగా అయితే తీసుకున్నాను ఎక్స్ట్రా. ఇప్పుడు చూడండి, ఇది మనం స్టిచ్ చేసిన తర్వాత ఇంత క్లాత్ పోతుంది కదా, దానికి ఎక్స్ట్రా ఇక్కడ యాడ్ చేస్తాను అన్నమాట. మీకు అర్థమవుతుంది కదా, ఇప్పుడు యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా కొలుచుకోండి. ఇలా మనం కుట్టిన తర్వాత ఎంత వస్తుంది అన్నది ఇప్పుడు మనకి కరెక్ట్ వచ్చేస్తుంది. చాలామందికి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తక్కువ ఎక్కువ వస్తుంది కదా, ఇక్కడే మనం చేసే పొరపాటు వల్ల వస్తుంది.
ఈ విధంగా అయితే మీరు ప్రిన్సెస్ కట్ అనేది తీసేసుకోండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు డ్రెస్ కుట్టేటప్పుడు అయితే ఇదే సేమ్ కొలతలతో మీరు తీసుకొని ఇవే టిప్స్ మీరు పాటిస్తే కరెక్ట్ వేలో మీకు డ్రెస్ అనేది కరెక్ట్ బాడీ పార్ట్ అనేది వచ్చేస్తుంది. బ్లౌజుకి కూడా సేమ్ ఇదే విధంగా, కాకపోతే ఎక్స్ట్రా ఖర్చు మనం టూ ఇంచెస్ తీసుకోవాలని చెప్పాను కదా, ఆ ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోకండి. అంతే. మీకు నచ్చింది కదా, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో అనేది యూజ్ అయితే మీకు ఇంకా స్టిచ్చింగ్ వీడియో కావాలి అని అంటే ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. నేనైతే ప్రజెంట్ ఇప్పుడు కటింగ్ వీడియో మాత్రమే మీకు.